నమస్తే, welcome to Y L R news. నేను మీ కేఆర్ గౌడ్. గడిచిన ఈ నాలుగున్నరేళ్లలో మన ఎల్లారెడ్డి ఎమ్మెల్యే జాజాల సురేందర్ గారు కార్యకర్తల పట్ల ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారనే విషయాన్ని తెలియజేస్తూ మన మిత్రుడు ముదెల్లి మోహన్ యాదవ్ పాట రూపంలో తెలియజేశారు. ఒకసారి చూడండి, నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అడిగినప్పుడు ఆయన చెప్పిండు హైకమాండ్ కు డాటా పోతుంది అని చెప్పేసి. అందుకోసం ఓపిక బట్టి ఇక్కడ మాకు న్యాయం చేయలేడు, అక్కడ ఆయన టిఆర్ఎస్ కార్యకర్తలు కూడా న్యాయం చేయలేడు, ఎవ్వరికి న్యాయం చేయలేడు. కాబట్టి నేను ఒకటే విన్నపం చేస్తున్నా, ఇప్పుడు పక్కనున్న బాన్సువాడ ఎట్లా అభివృద్ధి అయింది, ఈయన అభివృద్ధి పేరు మీద టిఆర్ఎస్ లోకి మారిండు, మరి మన ఎల్లారెడ్డి ఏమన్నా అభివృద్ధి జరిగిందా? మీరు అందరు గమనించాలి. గతంలో పదిహేను అంటే మూడు మూడు పర్యాయాలు చేసిన ఏనుగు రవీందర్ రెడ్డి ఆయన మీద మనం కసితో ఈయనను గెలిపించుకున్నాం. గెలిపించుకున్నా కూడా ఈయన మనకు న్యాయం చేసింది ఏమి ఏమీ లేదు. ఆయన మీద పాడిన పాట నా దురదృష్టం ఏంటంటే ఈయన మీద వాడాల్సి వస్తున్నది. మీరు అందరు గమనించి నాకు మద్దతు తెలపాలని కోరుకుంటున్నా. నీ మాటల గారడి మాయలు తెలిసే నల్ల మడుగు సారు, అవి నీటి మూటలని తేలిపోయినై నల్లి గుట్ల సారు. నువ్వు ఎదురు లేదని ఎగురుతున్నావు నల్ల మడుగు సారు, నేను రాళ్ళతో కొట్టే రోజులొచ్చినై నల్లి గుట్ల సారు. చందల మీద చందాలిస్తే అధికారంలోకి వచ్చినావయ, ప్రజల సింపతిని మూటగట్టుకొని ముప్పై కోట్లకు అమ్ముకుంటివి. హా! నీ నియంత పాలన ఎంత కాలము నల్ల మడుగు సారు, నిలదీసే గొంతులు ఏకమైన ఈ నల్లి గుట్ల సారు. నీ మాటలగా
నల్ల మడుగు సారు, అవినీతి మూటలను తేలిపోయినై నల్లి గుట్ల సారు.
నువ్వు ఎదురు లేదని ఎగురుతున్నావు నల్ల మడుగు సారు, నేను రాళ్ళతో కొట్టే రోజులొచ్చినై నల్లి గుట్ల సారు. చెప్పి చెప్పిన మాటలు చెప్పి చెప్పి పిట్ట కథలను అల్లినావయా,
పిట్ట కథలను అల్లినావయా, పిట్ట కథలను అల్లినావయా.
కమిష కోసం కక్కుతి వాడి కార్యకర్తలను కథం చేసినవు.
కార్యకర్తలను ఖతం చేసినవు, కార్యకర్తలను ఖతం చేసినవు.
హా! ప్రాణం పోయిన పాటి మారమైన నల్ల మడుగు సారు, నువ్వు ముప్పై కోట్లకు అమ్ముడు ఓటివే నల్లి కుట్ల సారు.
మాటల గారడి మాయలు తెలిసిన నల్ల మడుగు సారు, అవినీతి మూటలను తేలిపోయినై నల్లి గుట్ల సారు.
డబులు బెడ్రూమ్ ఇల్లే మాయే దళితులకిస్తా.
భూమే మాయే,
దళితులకిస్తన్న భూమి మాయే, దళితులకిస్తన్న భూమి మాయే.
ఇంటికి ఒక్క పింఛను ఇచ్చి భార్య భర్తలకు లొల్లి పెట్టినవు.
భార్య భర్తలకు లొల్లి పెట్టినవు, భార్య భర్తలకు లొల్లి పెట్టినవు.
హా! నువ్వు తెచ్చే నిధులను ఆపిందెవరు నల్లమడుగు సారు? నేను అడిగే ప్రశ్నకు జవాబు చెప్పు నల్లికుట్ల సారు.
నీ మాటల గారడి మాయలు తెలిసిన నల్ల మడుగు సారు, అవినీతి మూటలను తేలిపోయిన నల్లి గుట్ల సారు.
అటవి భూముల పట్టాలేవి, వయసు మళ్ళినొల పింఛన్లేవి,
వయసు మల్లిన పింఛన్లేవి, వయసు మల్లిన పింఛన్లేవి.
కొత్త కోడళ్ళ బియ్యములేవి, కోట్ల రూపాయల అభివృద్ధేది?
కోట్ల రూపాయల అభివృద్ధి, కోట్ల రూపాయల అభివృద్ధి.
హా! నీ మ్యాచ్ ఫిక్సింగ్ మొన్నన తెలిసే వెన్నుపోట్ల సారు, నేను లక్ష ఓట్లతో ఓడగొడుతాం నల్లికుట్ల సారు.
నీ మాటల గారడి మాయలు తెలిసిన నల్ల మడుగు సారు, అవినీతి మూటలను తేలిపోయిన నల్లి గుట్ల సారు.
నీ మాటల గారడి మాయలు తెలిసే.